నేను మీ శ్రీకాంత్. అశోక చెట్టు శాస్త్రీయ నామం సరాక అశోక, ఒక పవిత్రమైన మరియు ఔషధగుణాలు ఉన్న వృక్షం. ఇది భారతదేశంలో మరియు దక్షిణాసియాలో ముఖ్యంగా కనిపించే చెట్టు. అశోక చెట్టు శాస్త్రీయ వివరణ. 1. శాస్త్రీయ నామం సరాక అశోక, సినినం సరాక ఇండికా. 2. కుటుంబం ఫబేసియాయ్ లెగ్యూమినోసే. 3. జన్యుపరమైన వర్గీకరణ. రాజ్యం ప్లాంటే. విభాగం యాంజియోస్పర్మ్స్. వర్గం యూడికాట్స్. క్రమం ఫ్యాబల్స్. కుటుంబం ఫబేసియాయ్. జాతి సరాక. ప్రజాతి సరాక అశోక. 4. వృక్ష విశేషణాలు. రూపం చిన్న, మిథ్యా, ఎత్తైన ఎవేర్ హాలంతా గ్రీన్ చెట్టు. ఎత్తు సాధారణంగా 6 నుండి 9 మీటర్ల వరకు పెరుగుతుంది. కొమ్మలు విస్తరించినవి, సన్నని, పీలుపు ఆకృతిలో ఉండే ఆకులతో కలిగి ఉంటాయి. ఆకులు సమ్మేళిత ఆకులు, 15 నుండి 25 సెంటీమీటరు పొడవు, కొత్తగా మొలిచిన ఆకులు గులాబీ రంగులో ఉంటాయి. పుష్పాలు గుత్తిగా సముదాయంగా మొలుస్తాయి. ప్రారంభంలో నారింజ, గులాబీ రంగులో, ఆ తర్వాత ఎరుపు రంగుకు మారతాయి. సుగంధభరితమైనవి. పండ్లు గోధుమ రంగులో ఉండే పెద్ద కాయలు. దీంట్లో 4 నుండి 8 గింజలు ఉంటాయి. తల్లి వేరు వ్యవస్థ, టాప్రూట్ సిస్టమ్. చిన్నదిగా, నేరుగా లోతుగా ఉండే ప్రధాన వేరు. దీనికి అనుబంధంగా అనేక ద్వితీయ, సెకండరీ మరియు తృతీయ, టర్షరీ వేర్లు పెరుగుతాయి. అనుబంధ వేర్లు, ఫైబ్రస్ రూట్స్. ఈ చెట్టుకు ప్రధానంగా తక్కువ లోతైన, విస్తరించుకునే అనుబంధ వేర్లు, ఫైబ్రస్ రూట్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి నేల ఉపరితలానికి సమీపంగా విస్తరించి, తేమను గ్రహించేందుకు ఉపయోగపడతాయి. 5. సహజ నివాసం. భారతదేశం, నేపాల్, శ్రీలంక, మయన్మార్ మరియు మలేషియాలో దట్టమైన అడవుల్లో పెరుగుతుంది. తేమ అధికంగా ఉండే ప్రాంతాల్లో ఎక్కువగా పెరుగుతుంది. 6. ఔషధ గుణాలు. ఆయుర్వేదంలో అశోక చెట్టు ముఖ్యమైన ఔషధ వృక్షంగా గుర్తింపు పొందింది. స్త్రీల ఆరోగ్యానికి, మాసిక చక్ర సంబంధిత సమస్యలకు, గర్భాశయ ఆరోగ్యానికి ఉపయోగిస్తారు. చర్మ వ్యాధులకు అశోక తొడిమ నుంచి తయారైన పేస్ట్ ఉపయోగిస్తారు. జ్వరం మరియు వాపుల నివారణకు పువ్వుల ఉప్పు ఉపయోగిస్తారు. పాచిక, మలబద్ధకం సమస్యలకు, పెద్దలను మరియు పిల్లలను బలవర్ధకంగా ఉంచే ఔషధంగా పని చేస్తుంది. 7. మతపరమైన ప్రాముఖ్యత. హిందూ పురాణాలలో అశోక చెట్టు సీతాదేవి లంకలో అశోకవనంలో ఉండే చెట్టుగా పేర్కొనబడింది.
పండుగలలో మరియు పూజలలో దీని ఆకులు మరియు పువ్వులను ఉపయోగిస్తారు. 8. పర్యావరణంలో ప్రాముఖ్యత. నీటిని నిండుగా ఉంచే ప్రత్యేకత కలిగిన చెట్టు. వాతావరణ కాలుష్యాన్ని తగ్గించేందుకు తోడ్పడుతుంది. మట్టిని సారవంతంగా ఉంచే గుణం కలిగి ఉంటుంది. సంక్షిప్తంగా, అశోక చెట్టు ఒక ప్రముఖమైన ఔషధ మరియు పవిత్ర వృక్షం. దీనిని వైద్యం, భక్తి పరంగా మరియు పర్యావరణ పరంగా వినియోగిస్తారు. అశోక చెట్టు ఆర్థిక లాభాలు. అశోక చెట్టు సరాక అశోక వాణిజ్యపరంగా మరియు ఔషధపరంగా మంచి డిమాండ్ కలిగిన వృక్షం. దీనివల్ల అనేక రంగాల్లో ఆర్థిక ప్రయోజనాలు ఉన్నాయి. 1. ఆయుర్వేద మరియు ఔషధ రంగం. ఔషధ తయారీ. అశోక చెట్టు తొడిమ, ఆకులు, పువ్వులు, గింజలు ఆయుర్వేద మందుల తయారీలో విస్తృతంగా ఉపయోగిస్తారు. డిమాండ్. ప్రత్యేకంగా అశోకరిష్ట అనే ఆయుర్వేద ఔషధానికి అశోక తొడిమ ప్రాధాన్యమైన ముడిసరుకుగా ఉంటుంది. ఉపయోగం: మాసిక చక్ర సమస్యలు, చర్మ వ్యాధులు, జ్వరాలు, గర్భాశయ సంబంధిత వ్యాధులకు దీని నుంచి తయారు చేసిన ఔషధాలను ఉపయోగిస్తారు. వ్యాపారం. ఆయుర్వేద కంపెనీలు పతంజలి, డాబర్, హిమాలయ అశోక తొడిమను అధిక ధరకు కొనుగోలు చేస్తాయి. 2. నర్సరీ మరియు వృక్షారోపణ వ్యాపారం. అశోక చెట్టు మొక్కల వ్యాపారం. గృహాల కోసం, ఉద్యానవనాల కోసం మరియు రహదారి పక్కన నాటేందుకు ఈ చెట్టు డిమాండ్ ఎక్కువ. నర్సరీలు మంచి లాభదాయక వ్యాపారంగా మారుతున్నాయి. 3. పూల మరియు సుగంధ ద్రవ్య పరిశ్రమ. సుగంధ ద్రవ్యాలు మరియు అత్తర్లు. అశోక చెట్టు పువ్వులు మంచి సువాసన కలిగి ఉంటాయి. వీటిని ప్రకృతి సిద్ధ అత్తర్ అట తయారీలో ఉపయోగిస్తారు. ఈ సుగంధ పదార్థాల మార్కెట్ వృద్ధి చెందుతోంది. 4. చర్మ సంరక్షణ మరియు సౌందర్య ఉత్పత్తులు. సౌందర్య ఉత్పత్తుల్లో వినియోగం. అశోక చెట్టు తొడిమను చర్మ సంరక్షణ క్రీములు, లోషన్లు, హెర్బల్ షాంపూలలో ఉపయోగిస్తున్నారు. ప్రకృతి సిద్ధ సౌందర్య ఉత్పత్తుల కంపెనీలు దీన్ని అధిక మొత్తంలో కొనుగోలు చేస్తాయి. 5. చెరకు, వ్యవసాయ మరియు పర్యావరణ పరిరక్షణ. పర్యావరణ పరిరక్షణ. అశోక చెట్లు పెరిగేందుకు తక్కువ సంరక్షణ అవసరమవుతుంది. అందువల్ల పర్యావరణ పరిరక్షణ ప్రాజెక్టులలో వీటిని పెద్ద మొత్తంలో నాటుతున్నారు. ప్రభుత్వ ప్రోత్సాహకాలు. కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు అశోక వృక్షారోపణ కోసం మద్దతు ఇస్తున్నాయి. 6. అలంకార వృక్షం మరియు రియల్ ఎస్టేట్ వ్యాపారం. ఉద్యానవనం మరియు హోటళ్లలో వినియోగం. పెద్ద బంగ్లాలు, రిసార్ట్లు, ఉద్యానవనాల అలంకరణ కోసం ఈ చెట్టును ఉపయోగిస్తారు. హోటళ్లు, పర్యాటక ప్రాంతాల్లో దీని డిమాండ్ అధికంగా ఉంటుంది. 7. ఎగుమతులు, ఎక్స్పోర్ట్స్ మరియు అంతర్జాతీయ మార్కెట్. ఇండియన్ ఆయుర్వేద ఉత్పత్తులు ప్రపంచవ్యాప్తంగా ఎగుమతి అవుతున్నాయి. ఆస్ట్రేలియా, అమెరికా, యూరప్ దేశాల్లో ఆయుర్వేద ఔషధాల మార్కెట్ పెరుగుతోంది. ఈక్విప్మెంట్ మరియు సరఫరా సంస్థలు, హెర్బల్ రా మటీరియల్ సప్లయర్స్ అశోక చెట్టు ఉత్పత్తులను అధిక మొత్తంలో కొనుగోలు చేస్తాయి.
సారాంశం: అశోక చెట్టు ద్వారా ఔషధ వ్యాపారం, నర్సరీ వ్యాపారం, పూల మరియు సుగంధ ద్రవ్య పరిశ్రమ, సౌందర్య ఉత్పత్తులు, పర్యావరణ పరిరక్షణ వంటి అనేక రంగాల్లో ఆర్థిక లాభాలు పొందవచ్చు. దీని ఉత్పత్తులు విస్తృతంగా వాణిజ్యంగా వినియోగంలో ఉన్నాయి. అందువల్ల దీని సాగు, వ్యాపారం మంచి ఆదాయాన్ని అందించగలదు.
Thank you for watching. Please subscribe.